Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలం దూసరపాము గ్రామంలో స్థానిక వినాయకుని ఆలయం నందు ఘనంగా వినాయక చవితి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కనిగిరి శ్రీను లక్ష్మి దంపతులు పీటల మీద కూర్చుని వినాయకుని పూజ చేశారు.
దూసరపాము గ్రామ ప్రజలకు విజ్ఞప్తి అండి. మరి ఈ రోజు చాలా చక్కగా మరి ఆ భగవంతుని ఒక కార్యక్రమం
అది అన్ని పదార్థాలు రావాలేమా?
తమ్ముడు ఎలా ఆగండి సార్.
మరి యొక్క వినాయక చవితి సందర్భంగా మా గ్రామస్తులకి, చిన్నలకి, పెద్దలకి మా అభినందనలు. మరి యొక్క ఆలయ కమిటీ వాళ్ళు గుడిని చాలా బాగా అరేంజ్ చేశారు. మరి యొక్క కార్యక్రమం విజయవంతంగా మా గ్రామస్తులైన పురోహితులు దగ్గరుండి జరిపించారు. అలాగే పీటల మీద కూర్చున్న వాళ్ళు మన కనిగిరి శ్రీనుబాబు గారు, అలాగే వాళ్ళు మా అక్కయ్య గారైన రత్నకుమారి గారు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పద్మకుమారి గారు, పద్మకుమారి, పద్మ
అలాగే గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క ఆలయ కమిటీ కూడా చాలా బాగా సపోర్ట్ చేసి మరి ఇంత ఘనంగా చేశారు. మరి యొక్క నవరాత్రులు 9 రోజులు కూడా ఖచ్చితంగా ఈ పూజలు జరిపిస్తూ మరి గ్రామంలోని ఉన్న చిన్న పెద్దలు, ఆవుదోళ్ళు అందరూ ఆనందంగా ఉండాలని చెప్పేసి, అలాగే వరద బాధితులు ఇలాంటి వరదలు ఉన్నాయి వాళ్ళందరికీ కూడా మంచి ఆశీస్సులు తెలియజేస్తూ మరి యొక్క అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకి, మా ఆలయ కమిటీకి, మా గ్రామస్తులకి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వెనక్కి మాయా.
కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. మరి ఈ రోజుని ఈ కార్యక్రమం జరుపుకోవడం ద్వారా దూసరపాము గ్రామం అంతా కూడా ఎంతో చక్కగా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా సర్వే జన సుఖినో భవంతు. కేవలం మా గ్రామమే కాకుండా, రాజవొమ్మంగి మండలమే కాకుండా, ఆంధ్రప్రదేశే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి యావన్ మంది ప్రజానీకం కూడా సర్వే జన సుఖినో భవంతు, సమస్త లోకాన్ కళ్యాణమస్తు, అన్ని మతాల వారు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ యొక్క వినాయకుని యొక్క ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా గ్రామ ప్రజలందరూ కూడా అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ వరదల బాధితులైనటువంటి వారందరికీ కూడా మన గ్రామం తరపుని అందరూ కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నారు.
సంతాపంగా ఏం డబ్బులు ఇస్తున్నారా?